జై భారత్, జై తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మిత్రులారా, దయచేసి దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి మార్పులు చేర్పుల గురించి ఈనాటికి ఈ దేశంలో కుహానా లౌకికవాదులు, కుహానా సెక్యులరిస్టులు, కుహానా మేధావులు, కుహానా రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి మాదచ్చోది కార్యక్రమాలు, అలాగే కుహానా పద్ధతిలోనే తీర్పులు ఇస్తున్నటువంటి కోర్టుల గురించి మనం ఇక్కడ అనేకమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటీవల డాక్టర్ ఆనంద రంగరాజన్ అనేటువంటి ఒక లాయర్ గారు సుప్రీంకోర్టుకి తొమ్మిది ప్రశ్నలు సంధించడం జరిగింది. ఇందులో ఒక ప్రశ్న గురించి ఒక వీడియో చేసి వీటన్నిటి మీద ఒక్కొక్క వీడియో నేను మీకు తొమ్మిది వీడియోలుగా చేస్తాను. దయచేసి అన్నీ కూడా లెంత్ పెరగకుండా చేస్తాను. దయచేసి ప్రతి వీడియోని మీరు చూడాలని, సబ్స్క్రైబ్ చేయాలని, దీన్ని పది మందికి షేర్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. భారత రాజ్యాంగం సమసమానత్వంతో పరిపాలన సాగాలి, ప్రజాస్వామ్యంగా ఈ దేశం ప్రజాస్వామ్య పాలన జరగాలని, ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు సాగటం గురించి నలభై ఏడులో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే యాభై నాటికి ఒక మూడు వందల మంది అనేక మంది స్వతంత్ర సమరయోధులు, మేధావులు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది కూర్చుని ఒక రాజ్యాంగాన్ని రూపొందించటం, ఆ రాజ్యాంగం ప్రకారంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం ముందుకెళ్ళాలని వాళ్ళు కోరుకోవటం, ఒక రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఇవ్వటం జరిగింది. సరే, ఆ రాజ్యాంగం ప్రకారంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అరవై సంవత్సరాలు పరిపాలన చేయటం, ఆ రాజ్యాంగాన్ని వాళ్ళు తనకు అనుకూలంగా ఎక్కడికక్కడ సవరణలు చేసుకుంటూ దాన్ని ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించింది, రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించింది కాంగ్రెస్ పార్టీ అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పోతే అదే దాంట్లో దాన్ని చెప్పుకుంటా పోతే చాలా ఉంటుంది. కానీ ఇక్కడ మనం గమనించవలసినటువంటిది ఏంటంటే, ఇక్కడ జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్కి ఇందులో త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రత్యేక ప్రతిపత్తి అనేది రాజ్యాంగంలో ఆ రోజున కల్పించలేదు. తర్వాత నెహ్రూ ప్రభుత్వం దీన్ని కల్పించడం జరిగింది. ఈ ఈ రాజ్యాంగ సవరణలో చేసి దీన్ని ఈ three seventy three seventy article అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యేక ప్రతిపత్తి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరు అక్కడికి వెళ్ళి భూములు కొనకూడదు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మామూలుగా భూములు కొనకూడదు, అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడికి వచ్చైనా సరే బతకొచ్చు, భూములు కొనుక్కోవచ్చు. పోతే పాకిస్తాన్ నుంచి వచ్చిన వాడు అక్కడ హక్కు పొందొచ్చు, కానీ భారతదేశం వాడు అక్కడ హక్కు లేదు. ఈ రకమైనటువంటి three seventy three seventy article అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి చట్టాన్ని చేసి ఒక ప్రత్యేక ప్రతిపత్తిని కాశ్మీర్కి అప్పచెప్పినటువంటి నెహ్రూ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చేసినటువంటి దౌర్భాగ్య ఈ చట్టం ఏదైతే ఉందో దీనివల్ల అనేక రకాల అనర్థాలకి దారితీసింది. అక్కడ అక్కడ ప్రశాంతత అయినటువంటి వాతావరణం రాలేదు. అక్కడ పంతొమ్మిది వందల తొంభైలో చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మన్మోహన్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన గొప్ప మేధావి, దే గొప్ప వ్యక్తి అని చెప్పుకునేటువంటి మనం పంతొమ్మిది వందల తొంభైలో అక్కడ కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి పండితులందరినీ కూడా ఊసకోత కోసి మసీదుల్లో ప్రకటించి కాశ్మీర్ వదిలిపెట్టి వెళ్ళిపోండి, హిందువు అనేవాడు ఇక్కడ ఉండటానికి వీలు లేదు, ఉంటే మామూలుగా చంపేస్తామో, లేకపోతే మీరు వెళ్ళకపోతే కనుక సావుకి సిద్ధమవ్వండి అని చెప్పేసి ప్రకటించి మరి ఇళ్లలోకి దూరి బయటికి లాగి పిల్లల్ని తల్లుల్ని అనేది లేకుండా అందరినీ చంపేసి ఆ ఆడవాళ్ళని అత్యాచారాలు చేసి రకరకాలైనటువంటి పద్ధతుల్లో వేల మందిని హత్యలు చేసినటువంటి సంఘటన. ఆ రకంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆస్తులు అంతస్తులు వదులుకుని బయటకు పారిపోయి వచ్చి కొంతమంది ప్రాణాలు కాపాడుకున్నటువంటి సంఘటన. దీని మీద ఈ రకమైనటువంటి కార్యక్రమం ఆ చట్టంలో జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఈ రకమైనటువంటి అన్యాయం జరిగింది అనేది ఆ రోజున మనందరికీ తెలిసిన నిజమే. తెలియకుండా మరుగున పెట్టాలని చూశారు, కానీ ఈనాడు మొత్తం ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయం. పోనీ ఇక్కడికి వచ్చినటువంటి పిటిషన్లు వేసిన ఈ పిటిషన్లు సేకరించినటువంటి కేంద్ర సుప్రీంకోర్టు, హైకోర్టులు కానివ్వండి, సుప్రీంకోర్టులు కానివ్వండి, ఇక్కడ జరిగినటువంటి పండిట్లకు జరిగినటువంటి అన్యాయం మీద ఏ రకమైనటువంటి ఏ రకమైనటువంటి యాక్షన్లు తీసుకోకపోగా, ప్రభుత్వం కూడా తీసుకోకపోగా, వాళ్ళని దారుణాది తీసుకోలేదు, వాళ్ళ ఆస్తులు వాళ్ళకి అప్పచెప్పలేదు. మరి ఆనాడు ఈ సుప్రీంకోర్టుకి ఈ కళ్ళు లేవా, చెవులు లేవా? జరిగినటువంటి సంఘటన మీద ఏం యాక్షన్లు తీసుకున్నారు? అక్కడ చేసినటువంటి అత్యాచారాలు చేసినటువంటి వాళ్ళ మీద, ఆ హత్యలు చేసినటువంటి వాళ్ళ మీద ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నారు, ఎంతమందికి మీరు శిక్షలు వేశారు అనేది దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు చెప్పాలి ఇక్కడ ఖచ్చితంగా. అంతే కాబట్టి ఈ సుప్రీంకోర్టు చేసినటువంటి ఈ దుర్మార్గం ఆనాడు వీళ్ళ మీద ఏ రకమైనటువంటి యాక్షన్ లేకపోవటానికి కారణం సుప్రీంకోర్టు ఆనాడు మీరు ఏమి చేశారు, ఇది హిందువులకి మీరు చేసిన అన్యాయం కాదా అని చెప్పేసి సుప్రీంకోర్టుని ప్రశ్నించినటువంటిది ఆనంద్ రంగరాజు ఆనంద రంగరాజన్ అనేటువంటి వారి డాక్టరు ఆనంద రంగరాజన్ గారు. మరి ఏం చేశారో మనం ఆలోచించాలి ఒకసారి. ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నారు, ఏ రకమైనటువంటి న్యాయం అక్కడ ఉన్నటువంటి హిందువులకి ఈనాటికి న్యాయం జరగలేదు, వాళ్ళకి ఏ రకమైన న్యాయం చేసాయో, ఎందుకు మీరు ఈ సుప్రీంకోర్టులు ఏ ఏం చేసినా ఎందుకు మీరు ఏ రకమైనటువంటి సుప్రీంకోర్టే కదా, మీరు దానిపైన విచారణ చేయించాలి కదా, దానిపైన మీరు వాళ్ళని శిక్షలు వేయాలి కదా, ఎందుకు వేయలేదో ఏం చేయలేదో దీనిపైన ఖచ్చితంగా కూడా ఈ ప్రశ్నకి సమాధానం ఈ ప్రజలందరూ కూడా ఈ మీ సుప్రీంకోర్టుని ప్రశ్నిస్తున్నారు అనేది మాత్రం మర్చిపోవద్దు దయచేసి. దీనికి ఈనాటికైనా సరే సరైన సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఈ సుప్రీంకోర్టుకు ఉంది. పోతే ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినప్పుడు మాత్రం ప్రతి పనికిమాలేదోలో వెళ్ళి సుప్రీంకోర్టులో దానిపైన కేసులేస్తే ఈ సుప్రీంకోర్టు స్వీకరించింది అనేది ఈ రోజున స్వీకరించడం జరిగింది. ఎందుకు స్వీకరిస్తున్నారు? నష్టం జరిగిన వాడు వచ్చి సుప్రీంకోర్టులో అయితే ఎందుకు స్వీకరించలేదు? అది కాబట్టి ఏదైతే హిందూ సమాజానికి వ్యతిరేకంగా పిటిషన్లు వస్తాయో సంకల గుద్దుకుంటా సుప్రీంకోర్టు పిటిషన్లు తీసుకుని వాటి మీద విచారణ జరపడం అనేది నిజంకి దౌర్భాగ్య పరిస్థితి, ఇది దారుణం అని చెప్పేసి ఈ సందర్భంగా దేశ ప్రజలు అంటున్నారు. వీటికి వాదించడానికి రెడీగా ఉన్నటువంటి కపిల్ సిబల్ అనే ఒక ఎదవకడు, ఆడు ఒక దేశద్రోహి. అలాగే ఖుర్షీద్ కాంగ్రెస్ నాయకుడు, అతను ఒక లాయరు, అతను అతను ఒకడు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క దేశ ఈ హిందూ సమాజం వ్యతిరేకంగా, ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారు, ఉగ్రవాదులు కుమ్ముకొస్తున్నారు, ఉగ్రవాదుల తరఫున వాదిస్తున్నారు. వీళ్ళ పట్టాలు రద్దు చేయవలసినటువంటి అవసరం ఉంది. వీళ్ళకి దేశద్రోహ కేసులు పెట్టి వీళ్ళ మీద వీళ్ళకి శిక్ష ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రజలు కోరుకుంటున్నదని చెప్పి ఈ ప్రశ్నకు ఖచ్చితంగా ఒక సమాధానం అయితే సుప్రీంకోర్టులు ఈనాటికైనా చెప్పవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి ఈ దేశ పౌరుడిగా నేను, ప్రజలు అందరూ కోరుకుంటున్నామని చెప్పేసి సమాధానం కోసం ఎదురు చూస్తామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.